క్రైస్తవులపై దాడులు చేస్తున్న వారిని కఠినంగా శిక్షించాలని కోరుకుంటూ పరకాల నియోజకవర్గ pastor fellowship president R Hughes, general secretary Botchu Samson, treasurer K Koteswararao, joint secretary vice president G Srikanth, సలహాదారులు ఎస్ రాజువీరు సంఘం మండల president Samuel, secretary Philip John, Geesukonda మండల president Palvai Srinivas, secretary Joseph, vice president Roopa, Atmakur మండలం president Mokili, secretary Solomon, vice president Ramesh Sal, Nadiguda మండల ప్రెసిడెంట్ సెక్రటరీ జాన్ స్మిత, పరకాల నియోజకవర్గ పాస్టర్ అసోసియేషన్ నుండి క్రైస్తవులపై దాడులు నిరసిస్తూ క్రైస్తవ సంఘాలపై దాడులు నిలిపివేయాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను కోరారు.
జరిగినటువంటి క్రైస్తవ దేవాలయం పైన జరిగిన దాడిని గురించి పరకాల నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని మండలాల పాస్టర్లు పరకాల నియోజకవర్గంలో చేరి ఆ యొక్క దుశ్చర్యను దుర్మార్గంగా చేసినటువంటి ఆ సంఘటనను ఖండిస్తూ ఉన్నారు. ఏంటి అంటే దేశం కొరకు, ప్రజల కొరకు, నాయకుల కొరకు ప్రార్థన చేసేటువంటి క్రైస్తవులు దేవుని యొక్క మందిరంలో చేరి వారు ప్రార్థన చేసుకొనిచుండగా కొంతమంది మతోన్మాదులు లేక అరాచక శక్తి ఉన్నటువంటి ప్రజలు మూకుమ్మడిగా కేవలం ప్రార్థన చేసేటువంటి ఆ ప్రజల మీద మందిరంలో దాడి చేసి అనేక మందిని విచక్షణ రహితంగా కొట్టి అనేకమైనటువంటి రాడ్లు కర్రలతోని వారి తలల బలగొట్టి వారి కాళ్ళు చేతులు విరగొట్టి అనేక గాయాలు చేసి చాలా మందిని గాయం పాలు చేశారు. దాంట్లో చాలా మంది స్పృహ తప్పడిపోయారు. ఇంకో విషయం ఏంటంటే అంగవైకల్యం ఉన్నటువంటి మనుషులు అనేటువంటి వారు చిన్నవారు అనేటువంటి విషయం కూడా చూడకుండా, ఆ విధమైనటువంటి ఆలోచన కూడా లేకుండా చిన్నలు పెద్దలు అంగవైకల్యంతో ఉన్నటువంటి వారు అనేటువంటి ఆలోచన చేయకుండా ప్రజల్ని విచక్షణ రహితంగా శిక్షించారు. మన భారతదేశంలో ఈ విధమైనటువంటి చర్య అది దుర్మార్గపు చర్య అని, దాన్ని ప్రభుత్వం ఖండించాలని, దాన్ని తెలంగాణ ఈ రాష్ట్ర ప్రభుత్వము మరియు భారతదేశ ప్రభుత్వము దాన్ని తప్పకుండా ఖండించాలి. ఆ రీతిగా ఉన్మాదంగా ఆ పని చేసినటువంటి ఆ యొక్క వ్యక్తులను పట్టి వారికి తగినటువంటి శిక్ష విధించాలి అని చెప్పేసి ఈ పరకాల నియోజకవర్గ ఆ ఫెలోషిప్ పక్షంగా, సేవకుల పక్షంగా 6 మండలాల నుంచి ఇక్కడికి సమకూడి మేమందరం కూడా కలిసి దాన్ని ఖండిస్తూ ఈ యొక్క పత్రికా ముఖంగా, ఈ టీవీ ముఖంగా ప్రభుత్వానికి తెలియజేస్తూ ఉన్నాము. ఎందుకంటే ఈ సంఘటన చూస్తూ ఉంటే ప్రభుత్వము ప్రజల పక్షంగా ఏమి కాపుదల లేక వారికి క్షేమాన్ని గురించి ఆలోచించేటువంటి ఆలోచన లేకుండా ఉంది అని అర్థమవుతుంది. ఎందుకంటే ఇది జరిగి ఇప్పుడు 2 దినాలు అవుతుంది, ఏ ఒక్క నాయకుడు కూడా స్పందించి ముందుకు రాలేదు.
వారు క్రైస్తవులు అంటే శాంతి కామకులు, దేశం కొరకు ప్రార్థించేటువంటి వారు, నాయకుల కొరకు ప్రార్థించేటువంటి వారు, ప్రజల క్షేమం కొరకు ప్రార్థించేటువంటి వారు, చిల్లర మల్లర బతుకు బతికేటువంటి వారిని బాగు చేసి సరైనటువంటి జీవితాన్ని వారికి నేర్పించేటువంటి వారు క్రైస్తవులు. అంటే మనిషిని మంచి మార్గంలో నడిపించడము తప్ప ఇది భారతదేశం తప్పని చెబుతూ ఉందా? అది తప్పని దాని గ్రంథంలో ఉందా? చెప్పాలి మీరు. ప్రజల్ని మీరు సరిగా ఆలోచించాలి, ప్రజలందరినీ సమానంగా చూడాలి. భారతదేశంలో భారతదేశ రాజ్యాంగం అందరికీ సమానంగా హక్కు ఇచ్చింది. అందరూ సమానంగా బ్రతికేటువంటి ఆ హక్కు భారతదేశ ప్రతి పౌరుడికి ఉంది, అది ప్రతి క్రైస్తవుడు కూడా ఉంది. దయతో పరకాల నియోజకవర్గం నుంచి ఈ మండల పాస్టర్లందరూ కలిసి నియోజకవర్గ లెవెల్లో ఈ యొక్క ఈ చర్యను ఖండిస్తూ ఉన్నారు. దాన్ని ప్రభుత్వ పరంగా సరైన వ్యక్తుల్ని పట్టి వారిని శిక్షించాలని, వారికి సరైనటువంటి న్యాయం జరిగించాలని చెప్పేసి ఈ టీవీ సమక్షంలో టీవీ ప్రతినిధిగా మీకు
ఈ విషయాన్ని
ఈ యొక్క ప్రతిఘటించేటువంటి చర్యను, దాన్ని చేసినటువంటి, దానికి తోడ్పడినటువంటి ఆ నాయకులను, ఆ ప్రజల్ని పట్టి సరైనటువంటి రీత్యా భారత రాజ్యాంగ ప్రకారం వారిని శిక్షించాలని కామ్రేడ్ టీవీ ఛానల్ పక్షంగా పరకాల నియోజకవర్గ పాస్టర్ల ఫెలోషిప్ నుంచి 6 మండలాల నుంచి వచ్చినటువంటి ఆయా మండలాల ప్రెసిడెంట్లు, సెక్రటరీలు, ట్రెజరర్స్, కమిటీ మెంబర్స్గా అందరం ఏకమై దీన్ని ఏకంగా ఖండిస్తున్నాము. ఈ యొక్క సంఘటన కామ్రేడ్ టీవీ న్యూస్ ద్వారా ప్రజలు గ్రహించాలని, పాలకులు గ్రహించాలని, పెద్దలు గ్రహించాలని, తెలంగాణ రాష్ట్రము మరియు భారతదేశం కూడా దీన్ని గ్రహించి సరైనటువంటి న్యాయాన్ని ప్రజలకు చేయాలని చెప్పి కోరుకుంటూ ఉన్నాము.
ఇంకొక మాట, గాయపడిన వారిని చెప్పండి.